అందరికీ నమస్కారం. NHTSలో కొత్తగా వచ్చిన అప్డేషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అది పిల్లల్లో ఏ విధంగా ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు మరియు అంగన్వాడీ కేంద్రం ఏ విధంగా సెలెక్ట్ చేయాలో ఇక్కడ చూడొచ్చు. మీకు అందరికీ తెలిసినట్టే మీకు ఒక ఐడి ఉంటుంది. లాగిన్ చేయగానే పాస్వర్డ్, యూజర్ ఐడి ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. Home page. Home పేజ్లో రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒకటి SSFP, తర్వాత కుటుంబ సర్వేతో జత చేయని లబ్ధిదారుల సంఖ్య. ఓకే, క్లిక్ చేయాలి. దాని తర్వాత మనము ఇవన్నీ మెయిన్ మాడ్యూల్స్ హోమ్ పేజీలో ఉంటాయి. ఈ పిల్లల ప్రైవేట్ గవర్నమెంట్ని ఎక్కడ సెలెక్ట్ చేయాలని చూస్తే ప్రీ స్కూల్ పిల్లల్ని లాస్ట్లో మనకు ఒక మెయిన్ మాడ్యూల్ ఉంది. అది మీకు అందరికి తెలిసిందే. Reports and registers, MIS reports, list of beneficiaries and registers అనే ఒక మాడ్యూల్ ఉంది. దీనిపైన క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని సబ్ మాడ్యూల్స్ వస్తాయి. దాంట్లో ఫస్ట్ AWC summary report, తర్వాత లిస్ట్ ఆఫ్ ప్రెగ్నెంట్ ఉమెన్, తర్వాత లిస్ట్ ఆఫ్ లాక్టేటింగ్ ఉమెన్. లాక్టేటింగ్ని కూడా ఎవరికైతే not willing to take SNP services అని ఆప్షన్ ఉంది, అది మనం ఇంతకుముందు వీడియోలో చూసాం. ఇప్పుడు మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే చిల్డ్రన్, ప్రీ స్కూల్ పిల్లల్ని ఏ విధంగా మార్క్ చేయాలి. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు, అంగన్వాడీకి వచ్చే పిల్లలు ఆల్రెడీ మార్క్ చేసి ఉన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్ కూడా ఆల్రెడీ మనం మార్క్ చేసాము. కానీ అప్పుడు జస్ట్ మనం గవర్నమెంట్, ప్రైవేట్ అని మాత్రమే సెలెక్ట్ చేసాం. ఇప్పుడు అలా కాకుండా కొంచెం అడ్వాన్స్డ్గా ఇచ్చారు. మండలు, స్కూలు అదే విధంగా ఉంది. చూద్దాం. ఫస్ట్ మనము లిస్ట్ ఆఫ్ చిల్డ్రన్ మీద క్లిక్ చేయగానే ఆ సెంటర్లో రిజిస్టర్ అయిన పిల్లల సంఖ్య మొత్తం లిస్ట్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. మొదటిగా 0 నుండి 6 సంవత్సరాల వరకు లిస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. మనం ప్రీ స్కూల్ పిల్లల్ని కేటగిరీ 3 to 6 years. ఆ 6 ఇయర్స్ పిల్లలు ఎక్కడి నుంచి ఉంటారు? దీంట్లో 2.5 వాళ్ళు కూడా ఉంటారు NHTSలో. అయినప్పటికీ మనం ఓన్లీ 3 to 6 పిల్లల్ని మాత్రమే ఇక్కడ చూద్దాం. 3 to 6లో సాయి కుమార్ అనే ఒక బాబు ఉన్నాడు. ఈ సాయి కుమార్ అనే బాబు ఏజ్ ఇన్ 45 మంత్స్. ఈ బాబుని క్లిక్ చేస్తే, క్లిక్ చేసిన వెంటనే మనకి ఇంకొక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్లో ఇది ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ పేరు కూడా ఉంది present. And next Aadhaar number, దాని తర్వాత వెదర్ అటెండింగ్ ప్రీ స్కూల్, ఈ బాబు ప్రీ స్కూల్కు వెళ్తున్నాడా, అటెండ్ అవుతున్నాడా, అటెండ్ అయితే ఎస్ అని మార్క్ చేస్తాము. ప్రీ స్కూల్ అది ఏదైనా కావచ్చు, అంగన్వాడీ అయినా కావచ్చు, మరియు ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్ అయినా కావచ్చు. ఒకవేళ వెళ్ళలేడు అంటే ప్రీ స్కూల్కు ఎక్కడికి వెళ్ళట్లేదు, గవర్నమెంట్కి వెళ్ళట్లేదు, ప్రైవేట్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాడని అర్థం వస్తుంది. కానీ అలాంటి పిల్లలు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే మనం అర్బన్ ఏరియాలో ఉన్నాం కాబట్టి చదువుకోవడానికి ఖచ్చితంగా ఏదో ఒక స్కూల్కి అయితే వెళ్తారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉండరు. ఇప్పుడు మనం ఎస్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే అటెండింగ్ గవర్నమెంట్ స్కూల్ అనే ఆప్షన్ ఉంది. ఇది మనం యారో మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ అన్నీ డిస్ప్లే అవుతాయి. Attending AWC, attending government school, attending pre school, ఈ మూడు ఆప్షన్లో ఏదో ఒక దగ్గరికి అయితే ఆ పాప బాబు ఖచ్చితంగా వెళ్తారు. తర్వాత నేను ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అని కాకుండా ప్రైవేట్ స్కూల్ అని సెలెక్ట్ చేశాను. దాని తర్వాత ఈ ప్రైవేట్ స్కూల్ ఎక్కడ ఉంది, ఏ మండల్లో ఉంది అనేది ఆ మండల్ మొత్తం మన జిల్లాలో ఉన్న 16 మండలాలు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అయితే నేను శాంపిల్కి ఒక లాగిన్ తీసుకున్నాను కాబట్టి నాకు వాళ్ళు ఏ సెంటర్లో ఉంటారో తెలియదు. సికింద్రాబాద్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ మండల్ నేను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే మనకు ఇంకొక ఆప్షన్ ఏముంది ఇక్కడ, సెలెక్ట్ స్కూల్. సెలెక్ట్ స్కూల్ దగ్గర నేను మళ్ళీ యారో పైన క్లిక్ చేస్తాను. యారో పైన క్లిక్ చేస్తాను. యారో పైన క్లిక్ చేసిన వెంటనే ఆ మండల్లో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఎయిడెడ్ అన్నీ ఎయిడెడ్. ఫర్ ఎగ్జాంపుల్ గీతాంజలి దేవర్ష సికింద్రాబాద్ నేను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన వెంటనే నెక్స్ట్ మనకు ఉండే ఆప్షన్, నెక్స్ట్ ఉండే ఆప్షన్ ఏంటి అంటే సెలెక్ట్ చైల్డ్. ఇక్కడ ఏ చైల్డ్ని సెలెక్ట్ చేయాలి అయితే మనం ఇక్కడ ఆల్రెడీ ఒక చైల్డ్ని సెలెక్ట్ చేసుకొని ఉన్నాం కాబట్టి అదే చైల్డ్ సాయి కుమార్ అనే చైల్డ్ పేరు ఆ స్కూల్లో ఉంటే ఇక్కడ సాయి కుమార్ అనే పేరు మనకు కనిపిస్తుంది. నేను ఇది ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సాయి కుమార్ ఉండకపోవచ్చు. మీ సెంటర్ పరిధిలో ఉన్న పిల్లలు ఏ స్కూల్కి వెళ్తున్నారో మీకు ఎగ్జాక్ట్గా ఐడియా ఉంటుంది కాబట్టి సాయి కుమార్ అనే పేరుని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే సబ్మిట్ క్లిక్ చేయాలి, సరిపోతుంది. ఒకవేళ మనకు స్కూల్ పేరు కనిపించకపోతే మీరు స్కూల్ పేరు నోట్ చేసుకొని పెట్టుకోవాలి. నోట్ చేసుకొని మీ సంబంధిత సెక్టార్ సూపర్వైజర్కి ఇస్తే వాళ్ళు మాకు షేర్ చేస్తారు. అలాగే చైల్డ్ పేరు కనిపించకపోతే మీరు మండల్ చేంజ్ చేసి అయినా చూడొచ్చు. స్కూల్ ఒకవేళ పేరెంట్స్కి సరిగా ఐడియా లేక వేరే స్కూల్ పేరు చెప్పినా సెలెక్ట్ చేసి చూడొచ్చు. అయినా మీ చైల్డ్ ఆ పేరు, చైల్డ్ పేరు సేమ్ స్కూల్ అని కన్ఫామ్ పేరెంట్స్ చేసిన తర్వాత కనిపించకపోతే ఆ పేరెంట్స్కి మీరు చెప్పండి, ఆన్లైన్లో ఆ పాప లేదా బాబు నమోదు చేయలేదని చెప్పండి. ఒకవేళ ఆ పేరెంట్స్ వెళ్ళి స్కూల్లో ఇన్ఫామ్ చేస్తే ఆ టీచర్లు ఖచ్చితంగా ఆన్లైన్లో రిపోర్ట్ చేస్తారు. కాబట్టి ఆన్లైన్లో రిపోర్ట్ చేసిన వెంటనే ఆ నెక్స్ట్ డేనే, వన్ డేలో మనకు ఆ చైల్డ్ పేరు ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ చైల్డ్ పేరు ఇక్కడ వస్తుంది. ఆ చైల్డ్ని సెలెక్ట్ చేసి మనం ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఏ స్కూల్లో ఉన్నారనేది డేటా అంతా అక్కడ సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. Thank you.